జై Shriram. Welcome to our channel Jhansi Krishna bhakthigeethalu. నేను మీ ఝాన్సీ కృష్ణ. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ కొత్త సంవత్సరం నుంచి భగవంతుడి సేవలో చాలా ప్రశాంతంగా, హాయిగా, ఆరోగ్యంగా, ఆనందంగా మీ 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 బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా సక్రమంగా, నిర్విఘ్నంగా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. అందరూ కూడా చాలా సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా అందరి పిల్లలతో కలిసి వారి వారి కుటుంబాల్లో కలిసిపోయి హాయిగా, ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా మరీ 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 కోరుకుంటున్నానండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ ఝాన్సీ కృష్ణ. ఇప్పుడు మనం పిల్లలకి భోగి పండ్లు ఎందుకు పోస్తారనే విషయాన్ని మనం తెలుసుకుందామండి. మనకి కొత్త సంవత్సరం వస్తుంది అని అంటే మన ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి చక్కగా వాళ్ళకి భోగి పళ్ళు పోయొచ్చని చెప్పి మనకి చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. ఎందుకు భోగి పళ్ళు పోస్తుంటే మనకు ఆనందం ఉంటుంది అని అంటే, మనం పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళ తల మీద అలా భోగి పళ్ళు పోస్తుంటే వాళ్ళు వాటితో ఆడుకుంటూ ఉంటారండి. ఆ సన్నివేశం చాలా ముచ్చటగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది మనకి. ఈ సాంప్రదాయం అనేది ఇప్పుడు చాలా వరకు తగ్గిందండి. ఇదివరకు ఇట్లా చాలా బాగా చేసేవాళ్ళు అనమాట. అసలు భోగి వస్తుంది అని అంటే ఏదో ఒక పెద్ద పండగ, ఒక సంబరం కంటే కూడా ఎక్కువ ఉండేది. అది కూడా వాళ్ళ ఇంటి వరకే కాకుండా కూడా చాలామంది వాళ్ళ బంధువుల్ని, స్నేహితుల్ని, చుట్టుపక్కల వాళ్ళని అందరినీ పిలిచి చక్కగా ఆ పేరెంటం అనేది చేసేవాళ్ళు అనమాట. ఎందుకు అనంటే అందరి చేత ఆ భోగి పళ్ళు పిల్లలకి పోయించి వాళ్ళ ఆశీర్వాదం ఇప్పిస్తే పిల్లలు చాలా బాగుంటారు, వాళ్ళకి అందరి దీవెనలు మంచిగా ఉంటాయి, వాళ్ళ జీవితం బాగుంటుందన్న ఉద్దేశంతో అలా వెనకటి సాంప్రదాయం నుంచి కూడా పెద్దవాళ్ళందరూ కూడా మన పెద్దవాళ్ళు అలా పిల్లలకి భోగి పళ్ళు పోసి చక్కగా అందరినీ పిలిచేవాళ్ళు. ఇప్పుడు చాలా వరకు తగ్గింది, ఏదో కొంతమంది అయితే చేస్తున్నారు. అసలు ఇది ఈ భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అనేది ఒక చిన్న విషయం మనం తెలుసుకుందాం. అయితే ఇది భోగి రోజు మాత్రమే పోస్తారండి తప్పనిసరిగా. కాకపోతే కొంతమంది ఏంటంటే భోగి, సంక్రాంతి, కనుమ మనకి మూడు రోజులు ఉంటుంది కాబట్టి పండుగ, భోగి రోజు అవకాశం లేని వాళ్ళు, వీలు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లలకి భోగి పళ్ళని మనకి సంక్రాంతి పండుగ రోజు కూడా పోస్తారండి. ఇది మనకి వెనకటి నుంచి వచ్చిన సాంప్రదాయం అనమాట. ఎవరన్నా అవకాశం లేని వాళ్ళు అనుకున్న వాళ్ళు మాత్రం పండుగ రోజు పోస్తారు, కానీ చాలా వరకు భోగి రోజు మాత్రమే పోస్తారనమాట. అసలు ఈ రేగుపళ్ళని పిల్లలకి తల మీద ఎందుకు పోయాలి అని అంటే, మనకి ఈ చలికాలంలో జీర్ణశక్తి అనేది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా తక్కువగా ఉంటుంది. అయితే అప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, మనకి పీచుగా ఉన్న పీచు ఉన్న పదార్థాలు ఎక్కువ తీసుకున్నప్పుడు ఆ సమయంలో జీర్ణశక్తి మంచిగా ఉంటుంది, మందగించకుండా అని చెప్పి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అలాంటి ఆహారం తినాలి, అలాంటిది పెట్టాలి పిల్లలకైనా అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. దానిలో భాగంగా రేగిపండ్లు గుజ్జు అనేది బాగా ఉంటుంది, పీచు పదార్థం. అది మనకి పెద్దవాళ్ళమైతే తింటాము, అయితే పిల్లలకి తిన చిన్న చిన్న పిల్లలైతే తినరు కాబట్టి దానిని సాంప్రదాయంగా అలా తీసుకొని ఆ స్పర్శ అనేది వాళ్ళకి తల మీద పోసినప్పుడు ఆ తలకి ఆ మాడైతే ఉంటుంది కదండి, చిన్నపిల్లలకి కొన్ని సంవత్సరాల వరకు కూడా ఉంటుంది కదా, దానికి ఆ స్పర్శ తగిలినప్పుడు కూడా ఆ జీర్ణశక్తి మెరుగుపడటం జరుగుతుందన్నమాట. ఇది ఆ సాంప్రదాయం. అందుకనే ఇది భోగి పండ్లు పోయాలి చిన్నపిల్లలకి అనేసి అప్పటి నుంచి మన పెద్దవాళ్ళు పెట్టారనమాట. ఇప్పుడు మనకి చలికాలంలో అందుకనే రేగిపళ్ళు బాగా కాస్తాయన్నమాట. అవి మనకి మార్కెట్లో కూడా బాగా ఎక్కువ దొరుకుతుంటాయి కాబట్టి చాలా వరకు అందరూ ఈ రోజుల్లో ఇంకా కొంత కొంతమంది చాలా వరకు ఈ ఫాస్ట్ ఫుడ్గా అలవాటు పడి ఉన్నారు కాబట్టి ఇవన్నీ ఎక్కువ తినటం లేదు. కాబట్టి దీని ఉపయోగం అంటూ ఏదైతే ఉందో అది మన పిల్లలకి చెప్పి వాళ్ళతో కూడా మనం రేగిపళ్ళు తినిపించాలండి. ఎందుకంటే దాంట్లో మనకి ఔషధ గుణం అనేది చాలా ఎక్కువ ఉంది అన్నమాట. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఆధ్యాత్మికంగా కూడా ఈ రేగుపండుకి ఆధ్యాత్మికత కూడా చాలా దగ్గర సంబంధం ఉందండి. మనకి వేదవ్యాస మహర్షి అనేది ఆ స్వామివారు అనేది మీ అందరికీ తెలుసు కదండి. ఆ వేదవ్యాస మహర్షి రేగుపండ్ల తోటలో ఆ స్వామి తపస్సు చేశారండి. అందుకే వారిని బాదరాయణుడు అని కూడా పిలుస్తారట. అది ఇట్లా ఆధ్యాత్మిక కోణంలో చూసినా కూడా ఈ యోగిత్వానికి రేగుపండ్లకు కూడా చాలా దగ్గర సంబంధం ఉందన్నమాట. మనము ఆ విషయం కూడా మనం మనకి తెలియని వాళ్ళకు కూడా మనం చెప్పడానికి ప్రయత్నించాలి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అండి, ఈ రేగు పండ్లని జంతువులు అస్సలు ముట్టుకోవంటండి. ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళవంట, ఆ చెట్లు దరిదాపుల్లో కూడా. ఇవి కేవలం మనం మాత్రమే తింటామన్నమాట. ఇట్లా మన హిందూ ధర్మంలో ఈ రేగి పండ్లకున్న ఈ రేగి పండ్లకున్న ఈ ప్రాముఖ్యత ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మన సాంప్రదాయం ప్రకారంగా పండుగ రోజు కానీ భోగి రోజు కానీ ఆ రేగు పండ్లలో చిల్లర నాణ్యాలు, కొత్త బియ్యం, బంతి పువ్వులు, కొత్త బియ్యంతో ఆ పిండితో చేసిన పాలకాయలు, ఇట్లా ఐదు రకాలు కలిపి పిల్లలకి దిష్టి తీసి భోగి పళ్ళను పోస్తాం. కొత్త బియ్యమే ఎందుకు పోయాలి అని అంటే ఇప్పుడు పంట చేతికి వచ్చే సమయం కదండి, అందుకనే కొత్త బియ్యంతో కూడా ప్రతి ఇంట్లో అరిసెలు తప్పకుండా చేస్తారు. ఈ ఎందుకంటే కొత్త పంట మన ఇంటికి వస్తుంది కాబట్టి. అందుకనే ఆ కొత్త బియ్యాన్ని పిండి చేసి ఆ పిండిని పాలకాయల్లాగా చేసి ఈ ఐదు రకాలు కలిపి పిల్లలకి దిష్టి తీస్తే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. అందులో ఇంకా మనం ఒక పది మందిని పిలిచి ముత్తైదుని పిలిచి వాళ్ళకి భోగి పిల్లలకి వాళ్ళతో చేత భోగి పళ్ళు పోయిస్తాం కాబట్టి వాళ్ళకి ఇంకా ఆయుష్ చక్కగా దీవెనలు ఆశీస్సులు అన్నీ చాలా చక్కగా ఉంటాయని చెప్పేసి మన పెద్దవాళ్ళందరూ నమ్ముతారనమాట.
ఇంకొక ముఖ్య విషయం ఏంటి అని అంటే, మనం పిల్లలకి ఆ సమయంలో తల మీద అవి పోస్తుంటాం కదా, అలా తల మీద పోసినప్పుడు ఆ ఒక చిల్లర కాయిన్ ఉంటుంది కదా, రూపాయి కాయిన్ అట్లా ఉంటుంది కదా, ఆ చిల్లర కనుక వాళ్ళ తల మీద ఆగితే వాళ్ళు భోగి అవుతారని నమ్ముతారంటండి. రేగుపండు నిలబడితే యోగి అవుతారని నమ్ముతారంట. ఇది మన పెద్దవాళ్ళు నమ్మిన సాంప్రదాయం అండి. అప్పట్లో ఎంత విశ్వాసంగా ఉండి వీటన్నిటిని ఆచరించి చాలా చక్కగా ప్రతి కార్యక్రమం కూడా ఏది కూడా దాన్ని మిస్ చేసుకోకుండా మన పెద్దవాళ్ళందరూ చేశారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఫాస్ట్ జనరేషన్ ఉంది కాబట్టి చాలా వరకు అందరూ తగ్గించేసేసుకొని ఏదో అలా అలా నడిపిస్తున్నారు లైఫ్ని. అలా కాకుండా మనము కొన్ని కొన్ని ముఖ్య విషయాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో ఆడియోలో మనం తెలుసుకున్నాం కాబట్టి ఇక నుండి కూడా చక్కగా అవకాశం ఉంటే ఇంకా ఎవరన్నా భోగిపళ్ళు పోస్తున్నారని తెలిసినప్పుడు కూడా మన ఇంట్లో చిన్నపిల్లలు లేకపోతే వారింటికి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని కూడా భోగిపళ్ళు పోసి ఆశీర్వదించి మీరు తప్పకుండా రావాలి. నేనైతే మా పిల్లలు చిన్నప్పటి నుంచి అండి, మా పాపకి బాబుకి పదకొండు సంవత్సరాల వరకు పోసాను. మా మనవరాళ్ళకు కూడా ఇప్పటి వరకు కూడా స్టిల్ పోస్తూనే ఉన్నాను అనమాట. నేను నేను ఇలాంటివి చాలా నమ్ముతానండి. నాకు ఇష్టం కూడా చేయటం. అసలు నేను చేస్తుంటే కూడా మా పిల్లలందరూ కూడా చాలా చక్కగా పోయించుకుంటారు, చాలా ఆనందంగా ఉంటారు వాళ్ళు కూడా. వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూసినప్పుడు నాకు ఇంకా చాలా ఆనందం కలుగుద్ది, చాలా సంతోషం వేసిద్ది. అందుకని ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా నేను ఈ భోగిపళ్ళ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటున్నాను. జై శ్రీరామ్. ఈ వీడియో ఆడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో పెడతారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. నేను మీ ఝాన్సీ కృష్ణ.